ఇక్కడ ఒక అద్భుతం, కొండ మధ్యలో నుంచి నిరంతరం నీళ్లు వస్తూనే ఉంటాయి. వర్షాకాలం, ఎండాకాలం ఎప్పటికీ ఇక్కడ నీళ్లు ఉంటాయి. ఇక్కడ నీళ్లు మొత్తం తోడేసినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా వరి పొలం దగ్గర ఇక్కడ కనిపిస్తుంది కదా కొండ. ఆ కొండల్లో చిన్న సరుకు మాదిరిగా అంటే బండ కింద నుంచి నీళ్ళైతే నిరంతరం పారుతూ ఉంటాయి. వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలాంటి వీడియో మీరు ఎక్కడ చూసి ఉండరు. ఇక్కడ ఎండాకాలం వానాకాలం ఎప్పటికీ నీళ్ళు వస్తూనే ఉంటాయి. వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చూడండి ఈ బండ కింద నుంచి నీళ్ళైతే వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా తెల్లగా అయితే ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఎప్పుడైనా వీడియో చూసారా? అయితే కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ ఎంత తెల్లగా ఉన్న నీళ్ళు, చాలా స్పష్టంగా అయితే ఉంటాయి నీళ్ళు కూడా. ఏది దుమ్ము ధూళి లేకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి నీళ్ళు. నీళ్ళు కూడా తాగొచ్చు, చాలా బాగా ఉంటాయి. ఇక్కడ నీళ్ళు వచ్చేసి ఇక్కడ ఎక్కువ స్టోర్ అయితే ఇక్కడ బయటకు అయితే వెళ్ళిపోతాయి. ఇక్కడ బండ లోపల నుంచి అయితే నీళ్ళైతే ఊడుతూ ఉంటాయి, అంటే నీళ్ళైతే వస్తూనే ఉంటాయి ఇక్కడ బండల్లో నుంచి లోపల నుంచి. అలా వచ్చిన స్టోర్ అయినవన్నీ ఇక్కడ మనకి బయటకు అయితే వెళ్ళిపోతాయి. ఇట్లా ఇక్కడ వచ్చేసి మనకి ఎండాకాలం వానాకాలం ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు నీళ్ళు ఉంటూనే ఉంటాయి. మనం నీళ్ళు తీసినట్టు నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నీళ్ళు తాగి చూపిస్తాను చూడండి, చాలా తెల్లగా ఉంటాయి, చాలా కూడా బాగుంటాయి నీళ్ళు కూడా. ఈ చుట్టుపక్కల పొలాల్లో పనిచేసే వాళ్ళందరూ ఇవే నీళ్ళు తాగేది. ఇక్కడ నింపుకొని వెళ్ళి తాగుతుంటారు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటాయి నీళ్ళు కూడా, చాలా స్పష్టంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, మనకు లోపల వచ్చేసి ఎంత పాసతో ఉంది, కానీ నీళ్ళైతే బాగానే ఉంటాయి. మనం నీళ్ళు ఎంత తీసినా కూడా అన్నీ వస్తూనే ఉంటాయి. మనకు లోపల వచ్చేసి కప్పలు చిన్న చిన్నవి అయితే ఉంటాయి. మనకు నిరంతరం నీళ్ళు ఇక్కడ ఎప్పటికీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోకి చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను నీళ్ళైతే అంతా తీసేస్తున్నాను. ఇక్కడ నీళ్ళు తీసేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి చూస్తాను అనమాట, మన నీళ్ళు వస్తున్నాయా లేదని మీకు చూపించడానికి. ఇప్పుడు చూడండి, నీళ్ళంతా దొబ్బేస్తున్నాయి ఇక్కడ కిందకి. కింద మీకు కింద పాస్ అయితే ఉంది కదా చూడండి, ఇవన్నీ తీసేస్తున్నాను ఇప్పుడు చేతితో. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆల్మోస్ట్ చాలా తీసేస్తాను నీళ్ళు వచ్చేసి. ఇప్పుడు అప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ పైన ఉండేది, ఇక్కడ అంతా కిందకి వెళ్ళిపోయింది. ఇక్కడ నీళ్ళు కూడా మనకి అంతా చాలా ఉండు దుమ్ము దుమ్ము ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వచ్చి చూద్దాం, అప్పుడు నీళ్ళు ఎంతవరకు వచ్చి ఉంటుందో మీరే చూస్తారు
A few moments later.
Friends. ఇప్పుడు వచ్చేసి మనకి టైం అయిపోయింది, ఒక గంట అయింది. మళ్ళీ వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఎంతవరకు వచ్చి ఉంటుందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇది రియల్, ఫేక్ కాదు, మీరే చూస్తారు కదా చూడండి. మనం నీళ్ళతోటి గంట అయింది అప్పుడు. ఇప్పుడు వెళ్ళి చూస్తే చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే పైకి అయితే వచ్చేసినాయి చూడండి.
చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది. చూడండి ఎంత ఎలా వస్తున్నాయో తెలియదా. లోపల నుంచి మనకు కొత్త నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. మళ్ళీ ఇక్కడే స్టాప్, మళ్ళీ మళ్ళీ ఎక్కువగా రావు, ఇంతే వస్తాయి. వచ్చిన వెంటనే మళ్ళీ ఇక్కడ కిందకి అయితే వెళ్ళిపోతాయి. చూడండి చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు మాత్రమే వస్తుంది నీళ్ళు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ అంతే వెళ్ళిపోతూ ఉంటాయి, ఇక్కడ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. ఆ స్టోరీ ఎంతవరకు నిజమో ఇంకా తెలియదు. ఒకలాగా ఆ స్టోరీ నిజమైతే మళ్ళీ ఇంకొక వీడియో కూడా తీస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది చిన్న లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తూ ఉంటాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హిస్టారికల్ టెంపుల్స్ కానీ ఫెస్టివల్ వీడియోస్ కానీ చాలా అయితే వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని గంట సింబల్ యాక్టివ్ చేసుకోవాలి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.